ముందుగా ఒక ప్రశ్న బీబు గారు.
ఎస్.
బీబు గారు, ఇప్పుడు ఉంటున్నటువంటి పరిస్థితుల్లో చాలా మంది కొత్తగా పెళ్ళయినటువంటి దంపతుల విషయంలో పిల్లలు లేకపోవడం లేదా పిల్లలు పుట్టకపోవడం అనే సమస్య చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రోజు నేను ఒక హాస్పిటల్కి వెళ్తే 10 out of 3 women are suffering with PCOS or PCOD problem అని ఒక పోస్టర్ పైన చదివాను. That is one factor. అదొక ఫ్యాక్టర్. అలాంటి కారణాలు ఇంకా చాలా ఉన్నాయి. చాలా లేట్ గా మ్యారేజెస్ చేసుకోవడము, మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ ఎన్వైరన్మెంట్, చాలా కారణాల వల్ల పిల్లలు పుట్టకపోవడము అనే ఒక సమస్య చాలా కపుల్స్ లో, న్యూలీ మ్యారీడ్ కపుల్స్ లో కనిపిస్తుంది. అయితే దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని అసలు ఎలా ప్రాసెస్ చేయాలి అంటే, దానికి ఒక న్యూలీ మ్యారీడ్ కపుల్ దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా డీల్ చేయాలి ఆ సిచ్యువేషన్ ఫ్రమ్ గాడ్స్ పర్స్పెక్టివ్, దేవుని ఆలోచన ఏముంది అసలు Bible పరంగా అనేది ఒక ప్రశ్న.
Yes. First of all, <clears throat> yeah.
రెండోది, is IVF biblically can we say okay for it? వాక్యానుసారంగా అది బైబిల్ ఆమోదించేటువంటి పద్ధతేనా? దాని ద్వారా పిల్లల్ని కనడానికి మనం క్రిస్టియన్ కపుల్స్ ముందుకు వెళ్ళొచ్చా అనే విషయంలో మీ ఆలోచనలు పంచుకోవాలని రిక్వెస్ట్ చేస్తాను.
Yeah, see, first part of the question ఏంటి అని అంటే, పిల్లల విషయంలో దేవుని కోణం నుండి మనం అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఏంటి అని అడిగారు, ఎస్పెషల్లీ డిలేడ్ సిచ్యువేషన్స్లో పిల్లలు కలగడం విషయంలో. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, గర్భఫలము యెహోవా ఇచ్చే బహుమానం అని చాలా స్పష్టంగా మనం బైబిల్లో చదువుతాం. కాబట్టి అది దేవుడు చేసేటటువంటి క్రియ, దేవుడు అనుగ్రహిస్తే తప్ప ఒక దాంపత్య జీవితంలో వారికి సంతానం కలగడం అనేది జరగదు. సో ఎవరు ప్రతి ఒక్కరు కూడా దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆ గొప్ప బహుమానాన్ని నిజంగా దానికి ఇవ్వాల్సిన విలువ, దానికి ఇవ్వాల్సినటువంటి స్థానము, ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకోవాలి. అది అనుగ్రహించబడినటువంటి వారు నిజంగా ధన్యులు అని చెప్పుకోవాలి. అయితే చాలామంది దేవుని బిడ్డల విషయంలో కూడా దేవుడు చాలాసార్లు గర్భఫలం ఇవ్వడానికి ఇష్టపడలేదు, లేదా ఆలస్యంగా ఇవ్వడానికి ఇష్టపడ్డాడు చాలామంది విషయంలో. దాని ద్వారా వాళ్ళు ఎక్కువగా దేవుని పైన ఆధారపడడం కావచ్చు, లేకపోతే దేవుని యొక్క సార్వభౌమ్య హస్తాన్ని అర్థం చేసుకోవడం, అంగీకరించడం కావచ్చు, నేర్పించబడడానికి అదొక అవకాశం అయింది చాలామంది భక్తుల జీవితంలో. వాక్యంలోనే చాలామంది విషయంలో చూస్తూ ఉన్నాం మనం అలాంటి సంఘటనలు. కాబట్టి ప్రైమర్లీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, అది డిప్రెషన్కి గురవ్వాల్సినటువంటి విషయం ఏం కాదు, ఒకరినొకరు నిందించుకోవాల్సినటువంటి విషయం కాదు, దంపతుల్లో ఎవరినైనా ఒత్తిడికి లోను చేయాల్సినటువంటి ఒక విషయం కాదు, దేవుని పైన ఆధారపడాల్సినటువంటి విషయం, దేవుని నిర్ణయం పైన పూర్తిగా ఆధారపడాల్సినటువంటి విషయం. అయితే కొన్ని సందర్భాల్లో ఇంటెన్షనల్గా ప్లానింగ్ అనేది చేస్తూ ఉంటారు. అసలు సంతానం ఏమీ కలగకముందే పెళ్ళైన వెంటనే పిల్లలు ఎందుకని చెప్పి ఇంటెన్షనల్గా ప్లానింగ్ అది చేస్తూ ఉంటారు. అది పూర్తిగా తప్పని నేను అనట్లేదు. కుటుంబ పరిస్థితులను బట్టి కొన్నిసార్లు ప్లానింగ్ చేయాల్సిన అవసరం ఉంటుందేమో.
సో అలాంటప్పుడు వాక్యానుసారమైనటువంటి పద్ధతిలోనే ప్లానింగ్ చేస్తున్నారా లేదా అన్నటువంటి విషయాన్ని గురించి వాళ్ళు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మార్కెట్లో ఉన్నటువంటి అన్ని విధానాల్ని అవలంబించడము, అది వాక్యానుసారమా కాదా అన్నటువంటి విషయాన్ని పరిశీలించకుండా చేయడం అనేది మంచి విషయం కాదు.
అంటే కాంట్రసెప్టివ్ మెథడ్స్ గురించి మాట్లాడుతున్నారు.
ఎస్, కాంట్రసెప్టివ్ మెథడ్స్ అన్నీ కూడా వాక్యం ఆమోదించేటటువంటివి కావు.
ఓకే.
ఎస్పెషలీ ఫలదీకరణం స్టేజ్లో గర్భాన్ని కలగకుండా ఆపేటటువంటి కాంట్రసెప్టివ్ విధానాలు ఏవైతే ఉన్నాయో అది పర్వాలేదు. కానీ ఇంప్లాంటేషన్ స్టేజ్లో ఆపేటటువంటి కొన్ని కాంట్రసెప్టివ్ మెథడ్స్ ఉంటాయి.
ఓకే. అంటే జైగోట్ ఫామ్ అయిన తర్వాత కూడా అది ఇంప్లాంట్ అవ్వకుండా
అంటే గర్భాశయంలో అది రూట్ అవ్వకుండా, ఇంప్లాంట్ అవ్వకుండా దాన్ని ఆపేటటువంటి మెథడ్స్ కొన్ని ఉంటాయి. అది వాక్యానుసారమైన పద్ధతి కాదు, సరైనటువంటి విషయం కాదు అనేది ఆలోచించుకోవాలి.
అంటే ఆ స్టేజ్ లో ఇంకా అది ఒక బేబీనే కాబట్టి అది అబార్షన్ కిందకు వస్తుంది ఇంకా.
ఎస్, కానీ దాన్ని బేబీ అని అంగీకరించడానికి మోడర్న్ సైన్స్ అనుమతించదు కాబట్టి, మోడర్న్ సైన్స్ టర్మినాలజీలో దాన్ని వేరే వేరే పేర్లతో పిలుస్తున్నారు కాబట్టి అది ఒక లైఫ్ అన్న కోణంలో దాన్ని చూడట్లేదు, ప్రో లైఫ్ యాంగిల్లో చూడట్లేదు దాన్ని, అది ఒక కాపాడాల్సినటువంటి ఒక ప్రాణంగా దాన్ని చూడట్లేదు అనమాట. అది పోయినా పర్వాలేదు అని అనుకుంటున్నారు. But that is not necessarily true biblically speaking. So ఆ స్టేజ్ నుంచే ఒక ఇండివిజువల్ ఫామ్ అవ్వడానికి అవసరమైనటువంటి బీజం అనేది అక్కడ ఉంది కాబట్టి ఖచ్చితంగా కంప్లీట్లీ అంటే ఇన్ ఫర్టిలైజ్డ్ స్టేజ్ ఉంది కాబట్టి డెఫినెట్లీ దాన్ని ఆ స్టేజ్లో ఆపడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు, వాక్యానుసారమైనటువంటి పద్ధతి కాదు. ఓకే, సో అంటే నిజంగా ప్రో లైఫ్ కోణం నుండి ఆలోచించి కరెక్ట్గా వాక్యము ఇచ్చినటువంటి నియమాల్ని బట్టి నిర్ణయాలు తీసుకోవాలనుకున్న వాళ్ళ కోసం చెప్తున్నాం ఇది. మా స్వేచ్ఛ మా ఇష్టం, మీరు అలా ఎలా చెప్తారు అని అంటే అది వాళ్ళ ఇష్టం, ఇంకా వాళ్ళు దేవునికి లెక్క చెప్పుకోవాల్సిన స్థితిలో ఉంటారు. ఓకే, సో అయితే మూడో ఆస్పెక్ట్ ఏంటి అని అంటే ఇందులోనే ఒకవేళ హెల్త్ కన్సర్న్స్ ఉంటే కనుక ఇంపార్షియల్గా అది చాలాసార్లు ఏమవుతూ ఉంటుందంటే అమ్మాయి వైపు నుండే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి అమ్మాయిని ఒత్తిడి చేయడం అనేది మన కల్చర్ని బట్టి జరుగుతూ ఉంటుంది. But that is not necessarily true. చాలాసార్లు అమ్మాయిలు హెల్తీగా ఉంటారు, అబ్బాయిల వైపు నుండి హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. సో ఇద్దరు సహకరించి మెడికలీ వాళ్ళకు ఉన్నటువంటి ఆప్షన్స్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనేది మూడో ఆప్షన్. అయితే మెడికలీ వారికి ఉన్నటువంటి ఆప్షన్స్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు మీరు అడిగినటువంటి రెండో ప్రశ్న కన్సిడరేషన్లోనికి తీసుకోవాలి మనం. అంటే IVF అని ఒక మెథడ్ గురించి మాట్లాడారు మీరు.
ఎస్.
సో IVFలో నేను విన్నటువంటి ఒక ఆస్పెక్ట్ ఏంటి అని అంటే మల్టిపుల్ జైగోట్స్ ఫామ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది అని చెప్తుంటారు. అంటే ఎక్కువ సంఖ్యలో అండం ఫలదీకరణ చెందడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఏం చేస్తారు, హెల్దీగా ఉన్నటువంటి జైగోట్ని మాత్రమే ఇంప్లాంట్ చేసి మిగతా అన్నిటిని విడిచిపెట్టేస్తారు. సో అది అంటే ఒకవేళ నేను దీన్ని కరెక్ట్గానే అర్థం చేసుకుని ఉంటే, దీంట్లో ఇంకా నేను అర్థం చేసుకొని కోణం ఏదైనా ఉంటే, because I'm entering into science subject, ముందుగానే నేను చెప్పాను నేను సైన్స్ స్టూడెంట్ కాదు అని. ఓకే, సో ఇందులో నేను అర్థం చేసుకున్న దానికి మించి ఏదైనా ఉంటే నాకు తెలియదు, కానీ నాకు అర్థమైనంతలో ఒకవేళ ఈ ఇష్యూ వ్యాలిడ్ అయితే కనుక, నేను చెప్తున్నటువంటి ఇష్యూ నిజంగా ఉంటే కనుక అది వాక్యానుసారమైనటువంటి పద్ధతి కాదు.
సో ఆ పద్ధతిలో వెళ్ళకుండా ఉండడం అనేది మంచి ఆలోచన అనేది నాకు ప్రస్తుతం ఉన్నటువంటి అవగాహనను బట్టి నేను చెప్పేటటువంటి మాట. So but if there is beyond that, if what I'm suspecting is not true scientifically, then we may have to discuss on that further. అడిగారు.
అంటే ఇప్పుడు ఒకవేళ మీరు చెప్పి, అంటే ఆ పద్ధతిలో ఒకవేళ మీరు చెప్పినట్టుగా కాకుండా ఒకే ఎగ్ ఒకే స్పర్మ్ ఫర్టిలైజ్ అయ్యేలాంటి ఏర్పాటు ఏదైనా ఉంటే
అంటే సింగిల్ జైగోటే ఫామ్ అవుతుంది అన్నటువంటి విధానం
సింగిల్ జైగోటే ఫామ్ అవుతుంది, ఆ జైగోట్ నే వాళ్ళు ఇంప్లాంట్ చేస్తారు అనే పరిస్థితి అయితే ఇబ్బంది ఏం లేదంటారా?
ఇంప్లాంట్ చేస్తారు. యా, ఏమీ లేదు.
ఓకే.
యా, అంటే in the procedure itself there may be nothing wrong except for this issue.
so అక్కడ multiple zygotes, అంటే Multiple zygotes form అయ్యి అందులో హెల్దీగా ఉన్న ఒక్క జైగోట్ ని మాత్రమే ఇంప్లాంట్ చేసి మిగిలిన జైగోట్స్ అన్నిటిని డిస్కార్డ్ చేయడం, అప్పుడు అది మల్టిపుల్ అబార్షన్స్ కిందకి వస్తుంది కాబట్టి మనం బిబ్లికల్లీ అది సరైనది కాదు అని చెప్తున్నాం, అంతే కదా విభు గారు?
Yeah. Definitely and yes, correct Yashwant గారు. అండ్ ఇందులో అదే ఈ కాంటెక్స్ట్ గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి, దేవుడు మనకు పిల్లలు అనుగ్రహించినప్పుడు పిల్లల్ని కలిగి ఉండడం అనేది ఒక మంచి ఆలోచన. కానీ అలా లేనప్పుడు డెఫినెట్లీ అడాప్షన్స్ని కన్సిడర్ చేసుకోవడం అనేది ఒక మంచి విధానం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎస్పెషలీ క్రైస్తవులుగా మనం అది క్రైస్తవ ప్రేమని అన్ప్రివిలేజ్డ్ చిల్డ్రన్ వైపుకి మనం ఎక్స్టెండ్ చేయడానికి ఒక ఓపెన్ డోర్ అయి ఉండొచ్చు. ఒకవేళ మనకు పిల్లలు లేకపోయినప్పటికీ పిల్లల్ని మనం చూసుకోగలిగేటటువంటి మనసు మనకు ఉండడం, అలా చూసుకోగలిగేటటువంటి వనరులు మనకు ఉండడం, అయినప్పటికీ మనకు పిల్లలు లేకపోవడం అనేది బహుశా దేవుడు మనకి వేరే పిల్లల వైపు ఆ పేరెంటింగ్ కేర్ చూపించడానికి ఇచ్చేటటువంటి ఒక అవకాశం అయి ఉండొచ్చు. ఇది కూడా ఖచ్చితంగా మీరు చేయాలి, లేకపోతే దేవుడు మిమ్మల్ని ఏదో చేస్తాడు అని చెప్పడం కోసం. ఆ మనసు మీకు, అంటే మీకు మీ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్లో అందరూ కోఆపరేటివ్గా ఉండి మీరు ఆ స్టాండ్ తీసుకొని చేయగలిగితే చాలా మంచిది. అది it helps in many ways.
yes.
దాని గురించి
ఒక ఆథర్ రాసిన ఒక స్టేట్మెంట్ గుర్తొస్తా ఉంది విభు గారు అడాప్షన్ గురించి. అంటే అది ఎంత ఉన్నతమైన ప్రశస్తమైన పని అంటే దేవుడు చేసిన పని లాంటి పని చేస్తున్నారు మీరు.
యా, ఎందుకంటే ఆయన మనల్ని తన దత్తపుత్రులుగా ఆయన అంగీకరించారు. సో అలాంటి ఒక పని మనం చేస్తున్నాం.
కాబట్టి
ఎస్.
ఎస్, ఆ కోణంలో అది చాలా ఉన్నతమైన పని, ఎంతో ప్రశస్తమైనది అని ఒక ఆథర్ రాసిన స్టేట్మెంట్ అన్నమాట.
ఎస్, ఎగ్జాక్ట్లీ. అంటే దీని గురించి చాలా తక్కువ ఆలోచిస్తున్నారు క్రిస్టియన్ కపుల్ అని నాకు అనిపిస్తుంది. సో అంటే ఎస్పెషల్లీ పిల్లలు లేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారు ఇది ఆలోచించుకోగలిగే పొజిషన్లో ఉంటారు కాబట్టి I think they must be more willing to accept children whom they may have not really been blessed with, but God might be blessing them with some other arrangement. Yeah, so it's a good way to have children. They are your children once you adopt them, right? So yeah, right.
Yes.